నేను నా జీవితంలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఏమిటి అంటే, నేను ఆర్సీఎం చర్చ్కి వెళ్ళాను. అక్కడ ఒక చిన్న గది ఉంది. ఆ గదిలో ఒక చిన్న బైబిల్ ఉంది. ఆ బైబిల్ని నేను తెరిచి చదివితే, ఆ బైబిల్లో ఉన్న మాటల ద్వారా నాతో దేవుడు ఏమైనా మాట్లాడతారేమో అని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. కానీ నా హృదయంలో ఒక ఆలోచన ఏమిటంటే, నా దగ్గరున్న బైబిల్ ఈ బైబిల్ ఒక్కటి కాదా? నేను ఈ స్థలాన్ని లేదా ఈ ప్రాంతంలో ఇక్కడికి వచ్చి ఈ వచనాన్ని నేను చదవడం వల్ల నా నా జీవితంలో కార్యం జరుగుతుందా? నేను నిన్ను ప్రేమిస్తున్నానా, లేకపోతే ఇక్కడ జరుగుతున్న కార్యాలను ప్రేమిస్తున్నానా దేవా అని చెప్పి నేను దేవుణ్ణి అడగడం జరిగింది. నేను దేవునికి అయితే ఒకటే దేవుణ్ణి అడిగాను, దేవా నిన్ను ప్రేమిస్తే నీవు నా హృదయంలో ఉండాలి, కానీ ఇక్కడ కాదు కదా. సో నువ్వు నా హృదయంలో ఉండు అని చెప్పి ఆ క్షణాన్ని అనుకొని నేను ఇంకా బయటకు వచ్చేసాను.